హలో ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా ప్రసాదం అయితే తీసుకొని వెళ్తుంది చూడండి. మా చెల్లి అయితే గుగ్గుళ్ళు అలాగే బూందీ తీసుకొని అయితే వెళ్తుందండి. వినాయకమయ్య స్వామికి అయితే తీసుకొని వెళ్తుంది ఇప్పుడు చూడండి. మీకైతే చూపిస్తాము మా స్వామి, మా వినాయకుడిని మీకు గుని చూపిస్తామండి. మా సందులో ఎలా పెట్టారో చూడండి, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నారండి. ఇక్కడ కొంచెం బయట చీకటి ఉంది కదా, ముందరికి వెళ్తే వెలుతురు వస్తుందండి. చూడండి, చూసారా మా వీధిలో పెట్టిన వినాయకుని బొమ్మ అయితే ఇదేనండి.
ఫలోదకేన నారికేళాం స్నాపయామి. అధనవ్యేధ్యం.
5 రోజులు అయితే పెడుతున్నారండి. ఇది ఈ బొమ్మ వచ్చేసి 5 రోజుల వరకు పెడుతున్నారు. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చేపిస్తుందండి.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
పూజారి గుని ఉన్నారు చూడండి, పూజ అయితే చేపిస్తుంది.
పరీక్షామి అమృతమస్తు సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమః. అద నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి
ఇంకా ఈరోజు అయితే
సుముఖచ్చ ఏకదంతచ్చ కపిలో
ఇది నిన్న తీసిన వీడియో అండి. ఈరోజు వచ్చేసి మూడో రోజు కదా. ఈరోజు వచ్చేసి పొద్దున పూజ చేపించిందండి. 5 పళ్ళ రైస్తో లెమన్ రైస్ చేపించి ఫస్ట్ పూజ అయితే చేపించింది. ఇంకా లెమన్ రైస్ చీకట్లోనే చేశారండి. నేను లేవలేదని ఇంకా నాకు లేపలేదు, ఇంకా అందుకని నేనైతే వీడియో అయితే తీసుకోలేదండి. ఇంకా ఇది వచ్చేసి మూడో రోజు అండి, రెండో రోజుది అండి. ఇంకా మూడో రోజు వీడియో అయితే నేను తీయలేదండి.
ఓం యతమాస్య వాస్య త్రిదక్షయా ద్వారా శ్రీ పరమేశ్వరం అగ్రేణ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగుష్యతాం.
నాలుగో రోజు మూడో రోజు వచ్చేసి సాయంత్రము గుగ్గుళ్ళు అయితే చేసామండి.
ఓం ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి.
5 కేజీల గుగ్గుళ్ళు అయితే చేసాము. ఇంకా ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి, ఓకేనా.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమ్యనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమః. అద ధూపమాగ్రాపయామి. యాపల నిర్యా యాపల పుష్పయా చ పుష్పిని బృహస్పతి పశునాస్తనో ఆయుగుం శ్రీం పరమేత్తిగుం రాజ్యం మహారాజ్యమాధిపత్యం సముద్రపర్యంతామంతాద పరద్భాతో. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమః. అద నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమ్యనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యాం నమః. అద నీరాజనం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమ్యనీయం సమర్పయామి.
ఓం సుమోకచ్చ ఏకదంతచ్చ కపిలో గజకర్ణిక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప వక్రతుండ వస్తువాహనాసమద్రస్తు శ్రీ మహాగణాధిపతి సంపూర్ణ కరుణ కటాక్ష ఫల సిద్ధిరస్తు.
ఇంకా పూజ అయితే అయిపోతుందండి. ఇంకా ప్రసాదాలు అయితే పంచుతుంది.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహాగణాధిపతి పాదోదకం పావనం శుభం.
ఇంకా తీర్థం అయితే పోపించుకుంటున్నారు.
మానం భవ శతాయుష్మితేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫల సిద్ధిరస్తు. లక్ష్మీ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభిరస్తు. భవ ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళి భవ. శ్రీ మహాగణాధిపతి సంపూర్ణ కరుణ కటాక్ష.
చూడండి, బూందీ అయితే బాగుందని చెప్తున్నారండి. చూసారా? ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి శనగ గుగ్గులు కదండి. ఇవి మూడో రోజు, రెండో రోజు అండి. ఇంకా మూడో రోజు వచ్చేసి వైట్ కలర్ గుగ్గుళ్ళు అయితే చేసామండి. శనగ గుగ్గుళ్ళే వైట్ కలర్లో ఉంటాయి కదా, అవి అయితే చేసామండి. ఓకేనండి, బాయ్.